గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా మీడియం సైజ్ అయితే గాజు సీసా ఒకటైతే మా ఇంట్లో ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవి నేనైతే మామిడికాయ పచ్చడి పెడదాం అనుకుంటున్నా. ఇవి మా చెట్టు కాయలు ఒక 5 అయితే తీసుకొచ్చిన, ఫ్రెష్ కడిగిన తుడుస్తున్నా. ఇక పిల్లలు అయితే అస్సలు అన్నం తినట్లేదండి ఈ సమ్మర్లో. కొంచెం ఈ మామిడికాయ పచ్చడి అయితే పుల్ల పుల్లగా ఉంటే కొంచెం ఇష్టంగా తింటారని. ఓకే చూడండి ఫ్రెండ్స్, ముక్కలన్నీ అయితే ఇక చిన్నగా కట్ చేసుకున్నా. చిన్నగా కట్ చేసుకొని ఇక రోట్లో అయితే కొంచెం కచ్చా పచ్చగా అయితే దంచుకుంటున్నా. కచ్చా పచ్చ ఎందుకంటే ఇంకా పిల్లలు చెప్పాను కదా సరిగ్గా ఈ సమ్మర్లో అన్నం తినట్లేరని, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే మంచిగా కొంచెం ఇష్టంగా తింటారేమోనని. చిన్న పిల్లలు పెద్ద పెద్ద ముక్కలు ఉంటే సరిగ్గా తినలేరు కదా, అందుకే చిన్న చిన్నగా కొంచెం కచ్చా పచ్చ దంచుకుంటున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఉంటుంది అప్పుడప్పుడు. కూలర్ ఆఫ్ చేసినా? సరే. ఏంటి తమ్ము అటు చేయొద్దు, అటు చేయొద్దు. కచ్చపచ్చ దంచుకోవడం అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా దీన్ని ఇంకా పోపు అయితే పెట్టుకుంటా ఇప్పుడు. ఇంకా పోపు ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. ఈ కచ్చపచ్చ దంచుకున్న మామిడికాయల దాంట్లో ఇక నేనైతే కారం అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేను కారం ఇప్పుడే కలిపేసుకుంటున్నా. 3 స్పూన్స్ అయితే వేస్తున్నా, కొంచెం స్పైసీగానే తింటారు మా వాళ్ళు అయితే. ఇందులో అయితే నేను కారము, మెంతిపొడి, ఆవు పొడి ప్లస్ సాల్ట్ అయితే కలుపుకొని నేనైతే ఇలా మిక్స్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అయితే నాకు కాగుతుంది, ప్లస్ పోపు కూడా వేసుకున్నా. ఇక నెక్స్ట్ నేను పోపు వేసుకుంటా. ఈ కచ్చపచ్చి దంచుకున్న ఇగో ఎల్లిపాయ ముక్కలు ఇవి కొన్ని ఇందులో వేస్తా, ప్లస్ కొన్ని పోపులో కూడా వేస్తా. పోపు అయితే నేను కట్టెల పొయ్యి మీద వేస్తున్నా ఫ్రెండ్స్. మరి ఎందుకంటే కిచెన్లో ఫుల్ వేడి ఉంది. ఇంకా ఇక్కడ ఇక నేను చెట్టు కిందనే మామిడికాయ అవి కట్ చేసుకొని నూరుకున్నా కదా, సో మాకు ఇక్కడ దగ్గరే పొయ్యి ఉందని చెప్పేసి నేనైతే పొయ్యి మీదనే పెట్టుకుంటున్నా. ఒకసారి మీకు తాలింపు ఎలా వేస్తున్నా చూపిస్తాను. ఆయిల్ అయితే పోసి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కాగుతుంది. ఫస్ట్ పోపు గింజలు అయితే వేస్తున్నా, ఆవాలు పోపు కోసమని. నెక్స్ట్ కొన్ని ఎండుమిర్చి వేస్తాను. ఇష్టం ఇంకా మన పోపు కోసం మనం ఇష్టమైన వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా నాకైతే అవైలబుల్గా ఎండుమిర్చి ఉంది, సో నేనైతే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవైతే ఇక ఎల్లిపాయలు కచ్చపచ్చి దంచుకున్నవి ఎల్లిపాయలు కూడా, ప్లస్ ఇవి కరివేపాకు మా చెట్టుకి కొంచెమే ఉండే తీసుకొచ్చిన ఎండుమిర్చి వేస్తున్నా. సో ఈ మిగిలిన ఎల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ పోపులో వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఇది కలిపింది ఉంది కదా, ఇక ఈ ఆయిల్ అయితే నేనైతే మిక్స్ చేస్తున్నా. ఈ పోపు స్మెల్ అయితే హైలైట్ అనిపిస్తుంది ఇప్పుడే, టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. ఇదైతే ఇంకా ఫైనల్ పికిల్ రెడీ అయితే అయిపోయింది. దీన్ని కొంచెం టేస్ట్ అయితే చేద్దాం మనం. ఏమైనా టేస్ట్ చేస్తావా? ఇప్పుడు వీడియోలలో చేయ టేస్ట్ కానీ ఎప్పుడు చేస్తాడు తెలుసా, ఆయన చేసే టైమింగ్స్ వేరు వేరుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను పచ్చడి ఎలా తయారు చేస్తారో చూసారు కదా మా ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, బాయ్.